Hi everybody, welcome back to Moksha collection. Good morning. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అండి. ఓపెన్ వీడియో మనం ఒకసారి చూసేద్దామా మరి ఏముందో, కస్టమర్ ఏం ఓపెన్ చేస్తున్నారో మనకి వీడియో పంపించారండి, ఒకసారి చూసేద్దాం. ప్లీజ్ అండి, మీరు ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ మీద ఆల్ మీద ట్యాప్ చేయండి. మీకు ప్రతి ఒక్క అప్డేట్ అనేది డైలీ అప్డేట్స్ వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అనేది నాకు మరింత మోటివేషన్గా ఉంటుంది. తప్పకుండా మర్చిపోకుండా చేయండి. ఇదిగోండి, ఓపెన్ చేద్దాం. బబుల్ ర్యాప్తో వచ్చింది, ఏమొచ్చిందో చూద్దాం. ఇదిగోండి, నెక్ సెట్ అనమాట, జుమ్కాస్ విత్ ఏమొచ్చింది ఇంకా చూద్దాం. వావ్, బ్యూటిఫుల్గా ఉందండి, చాలా బాగుంది. నెక్ సెట్ అయితే సింపుల్గా సూపర్గా ఉంది. జుమ్కాస్ ఇచ్చాడు, చాలా బాగుందండి. ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా బుక్ చేసుకుని, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో అనమాట. ప్లీజ్ అండి, ప్రతి అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీద ట్యాప్ చేయండి. మీకు డైలీ అప్డేట్స్ వస్తున్నాయి. మన దగ్గర అన్ని ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయండి. చూడండి, బ్యాగ్తో తీసాను, చాలా బాగా వచ్చిందండి ఆవిడ తీసింది. ఓకేనా, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మీరైతే తప్పకుండా లైక్ చేయండి. Bye friends.